మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
వంద అయినాయి అయ్యా.
మోకాళ్ళ మీద ఎంతసేపు ఉండగలుగుతారు?
ఆయన ప్రార్థన ఎంతసేపు చేస్తే అంతసేపు. పిల్లల్ని బతికించుకోవటమే కష్టం అప్పుడు. ముప్పావల అర్ధ రూపాయి కూలి.
అందరికంటే ముందు రావడం, నిలువు మోకాళ్ళు వేయడం. ఇక జనాలు వచ్చి మనం ప్రార్థన స్టార్ట్ చేసిన దాకా ఆమె ప్రార్థనలోనే ఉంటుంది. మోకాళ్ళు అయితే దించదు, చేతులు రెండు ఇట్లా పైకి ఎత్తిద్ది. ఎంతసేపు మోకాళ్ళు ఉంటే అంతసేపు చేతులు పైనే ఉంటాయి.
మా ప్రార్థన ఆలకించిన దేవుడికి స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు అయ్యా.